భాగవతం షష్ఠ స్కందం, ఏర్చూరి singaya కవి రచన. వృత్తాసుర వృత్తాంతము, భాగవత కథాభాగము. ధూర్తులు సమస్త కిల్బిషమూర్తులు వరధర్మ కర్మమోచిత మార్గావర్తులు దుర్నయ నిర్మిత కీర్తులు దానవులు సనిరి గీర్వాణులపై. వంచకులు, పాపాత్ములు, అవినీతిపరులు, ధర్మ మార్గాన్ని విడిచినవారు అయినట్టి రాక్షసులు దేవతలపైకి యుద్ధానికి సన్నద్ధులైనారు. గొప్ప ధనస్సు బాణాలు ధరించిన వారై రథాలు, గుర్రాలు, ఏనుగులు కదిలిరాగా రాక్షస సముదాయం దేవతాగణాలపై దండెత్తింది. దేవతలు కూడా తీవ్రంగా బ్రహ్మాండము బ్రద్దలయ్యే వీర ఆలాపాలతో, జయ జయ ధ్వనులతో సర్వదిశలు సంక్షోభము చెందగా వీరావేశంతో విజృంభించి రాక్షసులతో తలపడ్డారు. మదమున దేవదానవులు మచ్చరముల్ కడున్ పిచ్చలింప సంపదలను కోరి పోరునెడ భార్గవ మంత్ర కళా విశేషులై ఎదురులు వాలి అస్త్రమున నేయ మహాసురులు ఏచి ఏచి పెన్ కుదులుగన్ క్రువ్వ దేవతలు కోల్తలకు ఓర్వక పారిరి ఆయడన్. దేవతలు రాక్షసులు పెచ్చు పెరిగిన మత్సరాలతో పరస్పరం పోరాడారు. రాక్షస వీరులు శుక్రాచార్యుల వారి మంత్రశక్తితో మహాబల సంపన్నులై దేవతల మీద శస్త్ర అస్త్రాలు ప్రయోగించారు. సురలు అసురుల పరాక్రమానికి శర పరంపరలకు తాళలేక పారిపోసాగారు. దానవ వీరులు ప్రయోగించే దారుణ మారణ అస్త్రాలకు తట్టుకోలేక దేవతలు దేహాలు చిల్లులు పడి చీకాకుపడి తలలు వీడి ఓడి పరువెత్తారు. అపార బలాఢ్యులైన సుపర్వులు శపించినట్లు కకావికలైనారు. కలత చెందిన దేవతలు రాక్షసులను ఢీకొనలేక చెల్లాచెదురుగా తొట్టుపడుతూ భయముతో పలాయనం చిత్తగించారు. సమరం చాలించి పారిపోయిన దేవతలు వేటకాండ్రు వెంటబడిన చెమరి మృగాల వలె క్షతగాత్రులై బ్రహ్మదేవుని సన్నిధికి చేరుకున్నారు. ధాతకు దేవతా విభవదాతకున్ పుణ్యజనానురాగ సంధాతకు సర్వలోక హితదాతకు వైదిక ధర్మ మార్గ నిర్ణేతకు ఉల్లసత్ విభవనేతకున్ సర్వజగత్ జయ అంగజ భ్రాతకున్ పుణ్యయోగిజన భావ విజేతకున్ మృక్కిరి ఆయడన్. దేవతలందరూ బ్రహ్మదేవునికి తలలు వంచి నమస్కరించారు. ఆయన దేవతలకు క్షేమం కలిగించేవాడు, రాక్షసులన్నా అనురాగం కలిగిన వాడే, సర్వలోకాలకు హితము చేకూర్చేవాడు, వేద ధర్మాలను నిర్ణయించేవాడు, జగత్రయాన్ని జయించిన మన్మధునికి అన్నగారు అతను, యోగీంద్రుల హృదయాలను లోగొన్నవాడు ఆయన. అటువంటి విధాతకు విబుధులు దేవతలు ప్రణమిల్లారు. బ్రహ్మదేవుడు దేవేంద్రాది దేవతలకు విశేష కరుణా వైభవంగా అభయమిచ్చి వారితో ఇలా అన్నాడు.
బ్రహ్మనిష్ఠుడైన గురువును గౌరవింపక మీరు గురుద్రోహం చేశారు. చేజేతులా చేసిన ఆ దోషం ఇప్పుడు మీకు శత్రు రూపంలో అనుభవానికి వచ్చింది. ఎంతో బలవంతులైన మిమ్మలను బలహీనులైన రాక్షసులు జయించడం అసాధ్యమైన విషయం. వారు తమ గురువైన శుక్రాచార్యుణ్ణి పూజించి ఆయన మంత్రశక్తి చేత ఎంతో అపార శక్తి సంపన్నులైనారు. ఇప్పుడు వారు గర్వంతో ఎదురులేక తిరుగుతూ బ్రహ్మపదాన్నే ఆక్రమించటానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి రాక్షస నాయకులకు స్వర్గాన్ని గైకొనడం తృణప్రాయమైన పని. అభేద్యమైన మంత్రబలం కలిగిన శుక్రాచార్యునికి రాక్షసులు శిష్యులు. ఇప్పుడు గోబ్రాహ్మణ భక్తులకు, గోవింద భక్తులకు వారికి తప్ప తక్కిన రాజులకు కీడు మూడినట్లే. అందువల్ల మీరిప్పుడు త్వష్ట అనే మనువు కుమారుడైన విశ్వరూపుణ్ణి ఆశ్రయించండి. ఆయన మహా తపస్వి, సత్వగుణ సంపన్నుడు. ఆయనను పూజించినచో మీ కోర్కెలను అతడు సిద్ధింపజేస్తాడు, ఎటువంటి కష్టాలనైనను అణిచివేస్తాడు అని బ్రహ్మదేవుడు చెప్పగా దేవతల హృదయాలు కుదుటపడ్డాయి. వారు తెప్పరిల్లి బ్రహ్మ దగ్గర సెలవు తీసుకొని విశ్వరూపుని సన్నిధికి వెళ్ళి ఇలా అన్నారు. అన్నా, మేలగు నీకున్ నిన్ను అడుగను కోరి వచ్చినారము భవదీయ వనమునకును. తండ్రులకు నేడు సమయోచితంబులైన కోర్కులు వనంగూడంజేసి చేకొనుము యశము. నాయనా, నీకు మేలగుగాక. నిన్ను అర్థించటం కోసం నీ తపోవనానికి వచ్చాము. వరుసకు నీ తండ్రులమైన మా కోర్కెలను సమయోచితంగా తీర్చి యశస్సు గడించుకో. తండ్రికి సేవలు చేసే కుమారులకు చాలా పుణ్యం కలుగుతుంది. ఆ కుమారులు గుణవంతులు, బ్రహ్మచారులు అయితే వారికి గురుసేవ కంటే కావలసినది ఏముంది? అదిగాక గురువు పరమాత్మ స్వరూపుడు, తండ్రి బ్రహ్మస్వరూపుడు, అన్న దేవేంద్ర స్వరూపుడు, తల్లి భూదేవి రూపము, సోదరి దయాస్వరూపిణి, భావము ధర్మస్వరూపము, తాను అర్తి స్వరూపము, అభ్యాగతుడు అగ్నిదేవుని రూపము, సర్వప్రాణులు భగవంతుని స్వరూపము. కాబట్టి తండ్రి, అధికమైన ఆపదలో ఉన్న పితృజనులమైన మమ్ములను కాపాడు. చల్లని చూపు చూసి శత్రుభయాన్ని పోగొట్టి సాటిలేని నీ తపో మహిమతో మమ్ములను రక్షించు. బ్రహ్మనిష్ఠుడమైన నిన్ను ఇప్పుడు మేము మా గురువుగా స్వీకరిస్తున్నాము. నీ తేజో విశేషం వల్ల శత్రువీరులను సంహరిస్తాము. ఆత్మరక్షణ కోసం చిన్నవాని పాదాలకు వందనం చేయటం దోషం కాదని వేదాలు చెబుతున్నాయి. అందువల్ల నీకు నమస్కరిస్తున్న దేవతలను మమ్ములను చేరదీసి పౌరోహిత్యం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇలా అంటున్న దేవతలను చూసి చిరునవ్వు మోముపై నాట్యమాడగా ఆ మునిశ్రేష్ఠుడైన విశ్వరూపుడు ఇలా పలికాడు. స్వార్థము వంచన లేకుండా మీకు మేలు చేకూరుస్తాను అంటూ వారికి గురువుగా ఉండటానికి అంగీకరించాడు.